Hi friends, welcome to my channel. ఇవాళ మనం ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే గోరుచిక్కుడుకాయ కొబ్బరి కారం ఎలా చేయాలో చూద్దాం.
సో ముందు ఒక కడాయి తీసుకొని అందులోకి మనం ముందుగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న గోకరకాయని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గోకరకాయలు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి, ఒక 20 మినిట్స్ అలా. ఇప్పుడు ఈ గోకరకాయ ఇలా ఉడికేలోపు మనం దీనికోసం ఒక మసాలాని రెడీ చేసుకుందాం. ఆ మసాలా కోసం మనం ఒక ఎండి కొబ్బరిని, ఇంకా ఒక 5-6 ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయని తీసుకొని పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న గోకరకాయని వాటర్లో నుంచి సపరేట్ చేసుకొని కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మనం కొన్ని ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా ఉడికించుకున్న గోకరకాయని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేయాలి. ఇలా గోకరకాయ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కొబ్బరి ఇంకా వెల్లుల్లి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడి వేసినాక కూడా గోకరకాయని ఆయిల్లో ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ గోకరకాయ కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Please subscribe my channel. Thanks for watching.